ఇన్స్టంట్ పాట్ బటర్ చికెన్. కావలసినవి: ఎముకల్లేని చికెన్ కిలో, ఉల్లి తరుగు అర కప్పు, టొమాటో గుజ్జు కప్పున్నర, హెవీ క్రీమ్ రెండు వందలు గ్రాములు, నూనె, వెన్న టేబుల్ స్పూన్ చొప్పున, సన్నగా తరిగిన అల్లం, కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి రెండు చెంచాలు, ఉప్పు రుచికి తగినంత, జీలకర్ర పొడి, కారం చెంచా చొప్పున, పసుపు అర చెంచా, గరం మసాలా, పంచదార పొడి, మిరియాల పొడి టేబుల్ స్పూన్ చొప్పున, కొత్తిమీర తరుగు పావు కప్పు. తయారీ: చికెను రెండున్నర అంగుళాల ముక్కలుగా కోసుకోవాలి. ఇన్స్టెంట్ పాట్లో నెయ్యి, నూనె వేడయ్యాక అల్లం, వెల్లుల్లి, ఉల్లి తరుగులను గోధుమ రంగు వచ్చేదాకా వేయించాలి. టొమాటో గుజ్జు జతచేసి కలియ తిప్పుతూ మూడు నిమిషాలు వేయించాలి. అందులో చికెన్ ముక్కలు, అర కప్పు నీళ్లు, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, కారం, గరం మసాలా, పంచదార పొడి, మిరియాల పొడి వేసి మూత పెట్టేయాలి. సెగ తగ్గించి ఆవిరి మీద ఉడికించాలి. పది నిమిషాల తర్వాత హెవీ క్రీమ్, కొత్తిమీర తరుగు వేసి ఒక నిమిషం ఉంచి దించేస్తే సరిపోతుంది.